రైతన్నే లేకపోతే రాజ్యాలే తలకిందులు, కాలాలు కరువులు కలిసుంటే తెలుసుకుంటే. రైతన్నే లేకపోతే రాజ్యాలే తలకిందులు, కాలాలు కరువులు కలిసుంటే తెలుసుకుంటే. తోట పూచె తోట కాచె చందమామయ్యో, తోట దులుప నువ్వు రావ చందమామయ్యో. తోట పూచె తోట కాచె చందమామయ్యో, తోట దులుప నువ్వు రావ చందమామయ్యో. తాతలు తండ్రుల కాలం తరతరాలు బతుకలేద, ఒకరికొకరు మనం బతికితేనే మనకు జయం. తాతలు తండ్రుల కాలం తరతరాలు బతుకలేద, ఒకరికొకరు మనం బతికితేనే మనకు జయం. బంతి పూచె బతుకు పూయు చందమామయ్యో, బంతి మాల చందమామయ్యో. బంతి పూచె బతుకు పూయు చందమామయ్యో, బంతి మాల చందమామయ్యో, చందమామయ్యో, చందమామయ్యో. వ్యవసాయమి సాయము, వ్యవసాయమి ప్రియము, లోకానికి ఊపిరైన సేద్యానికి జయము. రైతన్నది హితము, రైతుదే జీవితము, దేశానికి అన్నమైన రైతన్నకు జయము. దేశానికి అన్నమైన రైతన్నకు జయము, రైతన్నకు జయము, రైతన్నకు జయము, రైతన్నకు జయము.
రైతు నవ్వితే రాజ్యం.
పెద్ద ఏమవుతుంది చెప్పు. నో, ఏమవుతుందంట పెద్ద దాంట్లో? ఒకసారి చెప్పండి, చెప్పండి.
सामने रखो जो।
మీ పేరు? ఓకే, అంత సిగ్గుపడుతుంది సార్. మీరు మాట్లాడండి మేడం. సార్ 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 మీ పేరు సార్?
సార్, మీ పాపకి ఇవాళ డాన్స్లో ప్రైజ్ వచ్చినందుకు మీరు యాజ్ అ పేరెంట్గా ఎలా ఫీల్ అవుతుంది?
వెనక్కి
ఫోటో సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఫోటో పేపర్ తీద్దాం. ఆయన
అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. పాప కూడా కొంచెం యాక్టివిటీగా, వాళ్ళకి యాక్టివిటీస్ లాగా ఉంటుంది. ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ కొంచెం రిఫ్రెష్మెంట్ ఉంటుందని జాయిన్ చేస్తాను.
సార్,
అంటే ఇప్పటివరకు అయితే కంటిన్యూ చేస్తామని అనుకుంటున్నాము. ఫ్యూచర్లో ఏమైనా అంటే
ఎడ్యుకేషన్కు అండ్ క్లాస్కి ఎట్లా టైం ఎట్లా?
కొంచెం టైమింగ్ మనం సెట్ చేసుకోవాలండి. ఎందుకంటే మేడం వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు డైలీ అంటే డైలీ ప్రాక్టీస్ చేస్తారు, అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అదర్వైజ్ వీక్లీ అయితే
సార్, డాన్స్తో పాటు ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది పాపకి?
పాప స్విమ్మింగ్కి వెళ్తుంది, అంటే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుంది.
ఎస్, ఓకే.
సో స్విమ్మింగ్ అలాంటివి నేర్చుకుంది. బాబు కూడా అదే స్కూల్లో.
ఒక మాట చెప్పాను పాప, ఫ్యూచర్ డ్రీమ్ ఏంది, ఏం అవ్వాలనుకుంటుంది పాప?
చెప్పు చెప్పు
ఏం అవ్వాలనుకుంటున్నామా ఫ్యూచర్లో పెద్దయ్యాక?
చెప్పు. అంటే అంటే
ఆ.
పేర్లే రాసుకో.